శ్రీరామాయణంలో ఒక మాట అంటారు. కుశనాభుడు అని ఒక మహారాజు గారు, ఆయనకి ఘృతాచియందు నూరుగురు కన్యలు కలిగారు. ఆ నూరుగురు కూడా గొప్ప సౌందర్యం కలిగిన వాళ్ళు. వాళ్ళు ఒకరోజు సాయంకాలం వివిధ సంగీత వాద్య పరికరాలు మ్రోగిస్తూ పర్వత శిఖరాల మీద ఆడుకుంటూ తిరుగుతున్నారు. వాయుదేవుడు అటుగా వచ్చాడు. వచ్చి ఆయన అన్నాడు, మీరు ఇంత సౌందర్యంతో ఉన్నారు కానీ మనుష్యకాంతలు, శరీరం మనుష్య శరీరమైన కారణం చేత మీ యొక్క అందం నిలబడదు, కొంతకాలానికి మీ అందం పోతుంది. నన్ను వివాహం చేసుకుంటే దేవకాంతలవుతారు కాబట్టి మీ యొక్క అందం అలాగే ఉండిపోతుంది. కాబట్టి మీరు నూరుగురు నన్ను వివాహం చేసుకోండి అన్నాడు. వాళ్ళన్నారు, పితాహి ప్రభురస్మాకం దైవతం పరమం హిసః యస్యనో దాస్యతి పితా సనో భర్త భవిష్యతి. మేము ఎవరికి భార్య కావాలో నిర్ణయించవలసినది జన్మనిచ్చిన తండ్రి గారు. ఈ దేశమునందు ఆడపిల్ల తన భర్తని తాను నిర్ణయించుకునే రోజు రాకుండుగాక అన్నారు వాళ్ళు. అంటే ఆయనకి కోపం వచ్చింది. కోపం వచ్చి వారి శరీరములలో వంకర టింకరగా తిరిగి దుర్బలుల్ని చేసేసి గూనివారిగా చేసేశాడు. నూరుగురు డేకుతూ ఇంట్లోకి వచ్చారు. రాజుగారు చూశాడు, ఏమమ్మా నూరుగురు అలా నేల మీద పడిపోయి వంకర టింకరలైపోయారేమి అని అడిగాడు. అడిగితే వెంటనే ఆ నూరుగురు అన్నారు, వాయుదేవుడు మేము ఆయన మాట కాదన్నామని ఆగ్రహించి మమ్మల్ని ఇట్లా చేశాడు నాన్నగారు అన్నారు. అంటే ఆ వెంటనే కుశనాభుడు అన్నాడు, మరి మీకు కూడా తపశ్శక్తి ఉంది కదా, మీరు వాయుదేవుణ్ణి ఎందుకు శపించలేదు అని అడిగారు. అడిగితే ఆ పిల్లలు అన్నారు, నాన్నగారు మేము కూడా శపించేస్తే అప్పుడు తొందరపడిపోయిన వాయుదేవుడికి తొందరపడిపోయిన మాకు భేదం ఎక్కడుంది, ఓర్పు పట్టాను నాన్నగారు అన్నాడు. అంటే కుశనాభుడు ఒక మాట అన్నాడు, క్షమాదానం క్షమా యజ్ఞ క్షమా సత్యం హి పుత్రికాః క్షమా యశ క్షమా ధర్మం క్షమయావిష్టితం జగత్ అన్నాడు. అమ్మా, అసలు ఓర్పుని మించినటువంటి గొప్ప సత్యం, ఓర్పుని మించిన యజ్ఞం, ఓర్పుని మించినటువంటి శక్తి, ఓర్పుని మించిన దానం లోకంలో ఇంకోటి లేదమ్మా. ఓర్పుని వదిలిపెట్టేస్తే ప్రతివారు ఆగ్రహానికి లోనైపోతే ఇక ఈ లోకం ఎలా నిలబడుతుంది? లోకం నిలబడకుండా పోతే ప్రతి వాళ్ళు కోప్పడితే ఇక దాని వలన ప్రయోజనం ఏముంటుంది? కాబట్టి ఓర్పుతో ఉండడం ఉందే అది అన్నిటికన్నా చాలా గొప్ప గుణం. కాబట్టి నువ్వు అటువంటి ఓర్పుతో ఉన్నారు, మీరు చాలా గొప్పవారమ్మా అని అంటే వాల్మీకి మహర్షి రామాయణంలో ఒక మాట రాశారు.